ధర్మ దర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. రామానుజాచార్య లేదా రామానుజాచార్యుడు 1017 1137 మధ్య విశిష్టాద్వైతమును ప్రతిపాదించిన తత్వవేత్త, ఆస్తిక బ్రహ్మ యోగి. రామానుజాచార్యుడు త్రిమతాచార్యులలో ద్వితీయుడు. కర్తవ్య దీక్షలో ప్రదర్శించవలసిన ధైర్యానికి, దేవునిపై చూపవలసిన అనన్య సామాన్యమైన నమ్మకానికి, సాటిలేని భక్తికి రామానుజాచార్యుని జీవితం ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఆదికేశవ ఆలయం రామానుజాచాలయం అని కూడా పిలుస్తారు. దక్షిణ భారతదేశంలోని తమిళ రాష్ట్రంలోని కాంచీపురం జిల్లా శ్రీ పెరంబూదూరులో ఉన్న హిందూ దేవుడు విష్ణువుడికి అంకితం చేయబడింది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. విష్ణువును ఆదికేశవుగా పూజిస్తారు మరియు అతని భార్య లక్ష్మిని యతిరాజనాథవల్లిగా పూజిస్తారు. ఈ దేవాలయం విశిష్ట ద్వైత తత్వశాస్త్రవేత్త అయిన రామానుజుల జన్మస్థలమని నమ్ముతారు. రామానుజుల మందిరం ముందు బంగారు పూత పూసిన మందిరాన్ని మైసూరు మహారాజు నిర్మించాడు. ఇది వైష్ణవ సాంప్రదాయంలోని 108 అభిమాన క్షేత్రాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. శ్రీ పెరంబూర్లోని ఒక తమిళ కుటుంబంలో జన్మించిన ఒక హిందూ వేదాంతి తత్వవేత్త మరియు గ్రంథ శాస్త్రజ్ఞుడు. వైష్ణవులైన తన సంప్రదాయానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన ఆచార్యులుగా చూస్తారు మరియు వైదిక తత్వశాస్త్రం యొక్క శాస్త్రీయ వివరణలో ఒకటైన విశిష్టద్వైతాన్ని ప్రముఖంగా వివరిస్తారు. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో పనిచేస్తున్న తిరుమలై నంబి ఆధ్వర్యంలో రామానుజులు పెరిగారు. ఒకసారి రామానుజులు శిక్షించాలనుకున్నాడు రాజు.